కొత్తకోట గ్రామం, డోన మండలము, నంద్యాల జిల్లా వారు రంగానికి వచ్చినటువంటి ఎడ్ల జత చిరునామా.
హలో. ఈ ఎద్దుల జత యజమానికి ఒక చరిత్ర ఉంది, ఘనమైనటువంటి చరిత్ర. దాదాపు ఎద్దుల పందెంలో 40 ఏళ్ల నుండి ఇటు తెలంగాణ, ఆంధ్ర ఉభయ తెలుగు రాష్ట్రాలలో 36 గన్నపుటడుగులు బండను లాగినటువంటి అనుభవము ఖ్యాతులు తెలంగాణలో కూడా వారు లాగినటువంటి బండలు ఇప్పటికి మూలనున్నాయి. One of the history creator గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా వారు. అన్ని సైజుల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచినటువంటి వ్యక్తి. సీనియర్ కూడా ఉన్నాయి, ఇంకో జత ఇంకా దిగలేదు రంగంలోకి. ఇప్పుడు ప్రజెంట్ న్యూ కేటగిరీ సైజులో ఇవి కూడా మంచి ప్రదర్శన కనబరుస్తాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా. ఎద్దుల జత యజమాని డాక్టర్ ఏ గురునాథ్ గారు అంటే కొండపేటలో leading medical practitioner. Per day 200 మంది ఒక పేషెంట్లు ఉంటారు సార్ దగ్గర. ఆయన మంచి సేయి అస్తవాసి. కొండపేట డోన్లో రికార్డు గురునాథ్ సార్ అంటే పేరు. రైట్. ఎద్దులకు ముందున్నటువంటి వ్యక్తి కుమార్, కొత్తకోట గురునాథ్ సార్ కొడుకు. ఎద్దుల పందె అనుభవజ్ఞులు. సరే, జయాపజయాలు దైవాధీనాలు చూద్దాం. ఏ దేవస్థాన కమిటీ గోవిందు గారు మరియు దేవస్థాన కమిటీ సర్వతో సన్మానం లైవ్ అమ్మా. ఎద్దుల జత యజమాని అనంత్ కుమార్ గారికి దేవస్థాన గుడి కమిటీ ఐజవారి తరపున దుశ్శాలువతో సన్మానం. Right, thanks for your great communicator in this function, in this fighting, in this event. Now today. వానికి పెద్ద ప్రేమ గురునాథ్ సార్ అంటే.
Okay right. ఎద్దుని పట్టుకొని
స్పీడ్ కోర్టు సాధ్యమైనంత మేరకు ఫైటింగ్ చేయాలి. జయాపజయాలన్నీ దైవాధీనాలు. Senior most dynamic raider Erramal Dakal. Right.
అడ్డమడం వస్తుంది.
ఏమది? మొదటి రెడీగా ఉండాలి అందుబాటులో.
ఎక్కడమ్మా కుర్చీ అవతలకేసుకున్నావు?
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట వారి ఎడ్లు మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. రసవత్తర భీకర కురుక్షేత్రమే. స్పీడ్ కోర్టు తేలిపోవాలి ఎద్దులు అన్ని కూడా మంచి ఎద్దులు. భూమా గోవర్ధన్ రెడ్డి గారు లీడింగ్ లో కొనసాగుతున్నాడు ఇప్పటి వరకు.
గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట గ్రామం, డోన మండలం, నంద్యాల జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు. మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశారు. ఇదే మూడవ రౌండ్ను ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దులు 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశాయి. అనగా మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భీకరమైన సంగ్రామమే. వచ్చే రౌండ్ నాలుగు. ఆహా! మొదటి స్థానానికి ఎద్దులకు ప్రతి రౌండ్ కూడా ఉత్కంఠభరితమైనటువంటి పోరాటమే. ఆహా! ఆహాహా! నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మొదటి స్థానానికి ప్రతి రౌండ్లో అత్యుత్తమైనటువంటి ఒంగోలు జాతి కోడల పోరాటము. ఐదో పక్క. ఐదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. ఇదే ఐదవ రౌండ్ను మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అనగా మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో కూడా 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రతి రౌండ్ కూడా ఆధిక్యత పెరుగుతూ ఉన్నది. వచ్చే రౌండ్ 6 బాల కురుక్షేత్ర సంగ్రామ ఘట్టము. నల్లబుల్ల కీకారణ్యములో రెండు పెద్ద పుల్ల గర్జన.
వీరోచిత సంగ్రామ ఘట్టము. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 37 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. ప్రతి రౌండ్కు ఆధిక్యత పెరుగుతూనే ఉన్నది. ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లవాపురం మంచి స్కోర్ నమోదు చేయడం జరిగింది. మీరు వెళ్ళే రౌండ్ 7. తర్వాత పులిగల్ నల్లన మెకానిక్ నల్లన పులిగల్. 7వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీ 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. వచ్చే రౌండ్ 8. మీరు కొత్త రికార్డు కొత్తలు చేయాలి అంటే 18 రౌండ్లు తిప్పాల, 14 అడుగులు లాగాల. బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన జరుగుతూ ఉన్నది కోర్టులో. సీనియర్ మోస్ట్ ఒంగోలు దాని బుల్లెట్ ఓనర్ గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ సార్, కొత్తకోట, దొన్న మండలం, ముదుమలై ఆగస్టులో రెండు మక్కాబాల కింకారము. 8వ రౌండ్ పూర్తయినది. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల కన్నా ఎడ్లు 8వ రౌండ్లో 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మరి కాస్త ఆధిక్యత పెరిగింది.
ఆ?
9వ రౌండ్ వైపు ప్రయాణం.
మీరే చెప్పాలా?
అంగారెడ్డిపల్లి చిన్న శివన్న 15 20 అడుగులు కావాలని ప్రయత్నం అడుగుతున్నారు.
లేదు, మీరే చెప్పాలా?
ఆ మంచి చెప్పండి, ఆ మంచి అయితే చెప్పేసాడు.
పోరాటము కురుక్షేత్రమే జరుగుతున్నది కోర్టులో. 9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9వ రౌండ్లో కూడా 49 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాడు. వచ్చే రౌండ్ 10. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే 17 రౌండ్లు తిప్పాల, 97 అడుగుల దూరాన్ని లాగాల. అంత ఈజీగా లేదు ఫైటింగ్. అయినా బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్, కొత్తకోట, డోను మండలం, నంద్యాల జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు. ఆహా! తేలిపోతుంది. 10వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎడ్లు 10వ రౌండ్లో 54 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. భారీ ఆధిక్యత. వెళ్ళే రౌండ్ 11. Right side excellent performance. ఈ కోటలో అన్ని సైజుల్లో తిన్నాడు గురునాథ్ సారు, సీనియర్స్ కేటగిరీ. శాంతి. 11వ రౌండ్ పూర్తయినది. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్లో భారీ మెజార్టీ 1 నిమిషము 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. వీరికి వచ్చే రౌండ్ 12. పాత రికార్డు బద్దలు కావాలంటే, నూతన చరిత్ర సృష్టించాలంటే మీరు 18 రౌండ్లు తిప్పి 14 అడుగుల దూరాన్ని లాగాలి. పోటీ రసవత్తరంగా జరుగుతున్నది.
12వ రౌండ్ పూర్తయినది. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషము 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 13.
ప్రతి క్షణము ప్రమత్తమే, ప్రతి నిమిషం సంఘర్షణ.
ఒక జూమ్ చేయరావా?
13వ రౌండ్ పూర్తయినది. 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎడ్ల జత భారీ మెజార్టీ నిమిషము 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మీరు వచ్చే రౌండ్ 14. వీరోచిత ఒంగోలు జాతి కోడలు బల ప్రదర్శన. ప్రతి క్షణము పోరాటమే తప్పదు. లీడింగ్ లో భూమా గోవర్ధన్ రెడ్డి గారు మంచి పర్ఫార్మెన్స్ చేశారు ఇప్పటి వరకు.
హాయ్ బ్రో, హాయ్ రాముడు అన్న. ఆర్కే బుల్స్ రాలేదండి.
14వ రౌండ్ పూర్తయినది. 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం 5 నిమిషములు ఉన్నది. వెళ్ళే రౌండ్ 15. కొత్త రికార్డు బద్దలైపోయే అవకాశం ఉన్నది చూడాలా. గత సంవత్సరం వచ్చిన హోరాహోరీ. 15వ రౌండ్ వైపు సంగ్రామ ఘట్టము, టికెట్ల కొంచెముల సంగ్రామము. ఆయన గట్టిగా నీకేయాలి మైకు. పోలీసు వాళ్ళు వస్తే అట్లనే ఉంటారు. 15వ రౌండ్ పూర్తయినది. 4500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. సమయము 4 నిమిషాలున్నది. వచ్చే రౌండ్ 16. మీరు పాత రికార్డును బద్దలు చేసి కొత్త చరిత్ర సృష్టించాలంటే ఈ చివరికి రావాలి, మరీ ఆ చివరికి వెళ్ళాలా, మరీ ఈ చివరికి రావాలా. ఇటు తిప్పి 14 అడుగులు రావాలి.
11 జతలు వచ్చినాయి రాముడు గారు.
గత సంవత్సరం రికార్డు బద్దలై నూతన చరిత్ర సృష్టించబడుతుంది.
11 జతలు అయితే వచ్చినాయి.
వచ్చే రౌండ్ 16. గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట. ప్రస్తుతానికి మీరు ముందంజలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, తిరిగి ఆ చివరికి వెళ్ళాలా, తిప్పి 97 అడుగులు రావాలా. సమయము 3 నిమిషములున్నది. 16వ రౌండ్ పూర్తయినది. 4800 అడుగుల దూరాన్ని 17 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు ఎద్దులకు ముందున్నటువంటి లక్ష్యము ముందంజలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి 97 అడుగులు లాగాల. పాత రికార్డు బద్దలు కావాలంటే ఆ చివరకు వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, తిరిగి 14 అడుగులు రావాలా. 17వ రౌండ్ పూర్తయినది. 5100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేశారు. సమయం 2 నిమిషములున్నది. ఇటు తిప్పి 97 అడుగులు లాగితే ముందంజలో కొనసాగవచ్చు. గత సంవత్సరం రికార్డు బద్దలై కొత్త చరిత్ర సృష్టించాలంటే మీరు ఈ చివరికి రావాలా, తిప్పి 14 అడుగులు రావాలా.
ఇప్పుడు అసలైనటువంటి కథ. ప్రస్తుతానికి ఎద్దులు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు తిప్పి 14వ స్థానం సూచించబడుతున్నది. సమయం ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. తిప్పి 14 అడుగులు. గత చరిత్ర పోయిన రికార్డు బద్దలైపోతుంది. గౌరవ డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట. ఆహా! ఇంకా 40 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉంది. 20 సెకండ్లు ఉన్నది. గత సంవత్సరం రికార్డు తుడిపివేయడం జరిగినది. 10 సెకండ్లు. సమయము పూర్తయినది.
ఆడు పోతాడా వాళ్ళ ఇప్పుడు పోతాడా ఆడు ఎలా వేరు ఏ బుణుకుదాం.
అన్న మొత్తం 11 జతలు వచ్చినాయి అన్న రాముడు అన్న గారు.
హలో, కోర్టులో 5వ జతగా బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్లు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్లు వారికి కేటాయించినటువంటి 20 నిమిషముల కాల వ్యవధిలో 18 రౌండ్లు తిప్పి 170 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. లాగిన మొత్తం దూరము 5570 అడుగులు. పాత రికార్డు బద్దలై 152 అడుగులు అదనంగా లాగి ఈ 2026 కొత్త చరిత్ర సృష్టించాయి. ప్రస్తుతానికి ఈ జత లాగిన 5 జతల్లో ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు గురునాథ్ గారు మొదటి స్థానం, రెండవ స్థానంలో భూమా గోవర్ధన్ రెడ్డి గారు పిల్లలాపురం మంచి ప్రదర్శన చేశాయి. ఇంకా ఉన్నాయి కాంపిటీషన్ కాళ్ళు, చూద్దాం చివరికి ఏమవుతుంది.
26 మంది చూస్తున్నారన్న, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. అందరూ ప్రతి ఒక్క లైవ్కి తప్పకుండా రండి. నెక్స్ట్ లైవ్కి Suresh Golden Ongole Bulls YouTube channel. Okay, bye.
జనం పగిలిరా.